హాయ్, నమస్తే అందరికీ. నేను మీ భానుప్రకాష్. సో ముందుగా గుర్తుపడితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మామ. ఓకే, టాపిక్లో వచ్చేద్దాము. బిగ్ బాస్ సీజన్ 9 చాలా హోరా హోరీగా నడుస్తుంది. 13 వారాలు అయిపోయాయి. ఇప్పటికీ చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు టాప్ 5 ఎవరా అనేది. సో ఎవరి అనాలిసిస్ ప్రకారం వాళ్ళు చెప్తున్నారు. సో మన అనాలిసిస్ ప్రకారం మనం కూడా చెప్పాలి కదా మన టాప్ 5 ఎవరు అనేది. సో నా టాప్ 5 మాత్రం చెప్తాను వినండి. సో ఫస్ట్ నెంబర్ వచ్చేసి కళ్యాణ్, సోల్జర్ కళ్యాణ్. బా బా బా, ఏం గేమ్ అయ్యా, ఏం గేమ్ అంటే మీ నాన్నగారు చెప్పిన మాటలు నేను మనసులో పెట్టుకున్నావా అయ్యా, లేకుంటే మీ నాన్నగారు చెప్పక ముందే ఆ మాటలు నేను మనసులో పెట్టుకున్నావా? అంత మంచిగా, ఇంత మంచిగా క్యారీ అవుతున్నావు చూడు. సో స్టార్టింగ్లో 2 వారాలు కనబడలేదు, అమ్మాయిల పిచ్చోడు అది ఇది అని చెప్పేసి ఎన్ని చెప్పినా కానీ నీ గేమ్ నిన్ను ఆడుకుంటూ 13వ వారం వరకు వచ్చావు చూడు, హైలైట్ అనిపించింది అతని పరంగా. అదొకటి నాకు బెస్ట్ అనిపించింది. సో కప్పు గెలవడం కోసం కళ్యాణ్కి చాలా అంటే చాలా ఎక్కువ ఆపర్చునిటీ ఉంది ఒక కామనర్గా. ఇంకోటి డెమోన్ ఇమాన్యుల్ చాలా మంచిగా ఆడతాడు. ఇమాన్యుల్ అన్న చాలా మంచిగా ఆడతాడు, చాలా చక్కగా టాస్క్లన్నీ క్లియర్ చేస్తాడు. ఇంకోటి ఏంటంటే 10 వారాల వరకు నామినేషన్ రాని ఏకైక మగాడయ్యా ఇమాన్యుల్. అంటే బిగ్ బాస్ చరిత్రలో ఇప్పుడు దాకా 10 వారాల వరకు నామినేషన్లు రానోడు ఎవడైనా ఉన్నాడా అంటే ఖచ్చితంగా ఇమాన్యులే. అంత మంచిగా ఆడాడు, అంత చక్కగా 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 ఆడాడు. నిజంగా నాకు అనిపించింది కదా, ఇంత మంచిగా ఆడుతున్న పర్సన్ ఎందుకు గెలవద్దు అనిపించింది. సో ఇప్పుడు నేనైతే బయట ఓటింగ్ ప్రకారమే చెప్తున్నాను కాబట్టి కళ్యాణ్ తర్వాత ఇమాన్యుల్ అయితే లైన్లో ఉన్నాడని చెప్పేసి నా ఉద్దేశం. సో థర్డ్ ప్లేస్ నేను చెప్పనక్కర్లేదు ఆ పేరు, మనం ఎప్పుడూ తిట్టే పేరే తనుజ గారు. ఎప్పుడు తిట్టే పేరు అంటే నిజంగా గేమ్ ఏం లేదు ఆమె దగ్గర. ఎందుకు మరి టాప్ 3 వరకు వస్తుందో నాకు అర్థం అవడం లేదు. నేనే ఎందుకు ఆమె టాప్ 3 పెడుతున్నానంటే బయట బజ్ నడుస్తుంది, ఆమెకి ఓటింగ్లు పడుతున్నాయి కాబట్టి నేనైతే టాప్ 3 పెడుతున్నాను. అది మీ ఇష్టం. అది ఆమె టాప్ 3లో నార్మల్గా అయితే టాప్ 5లో కూడా ఉండదు సార్. కాకపోతే టాప్ చెప్పాలి అనుకుంటే నా ఉద్దేశంగా టాప్ 5లో కూడా ఉండదు. బట్ నేను టాప్ 3లో పెడుతున్నా అంటే రేపటి రోజు టాప్ 3లో వస్తుంది కాబట్టి నేను టాప్ 3 పెడుతున్నాను. అది మరి జనాల్లో ఏం నచ్చిందో ఆమెలో జనాలకి ఏం నచ్చిందో నాకు అర్థమవుతలేదు. సో టాప్ 4 భరణి గారు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చాలా మంది చెప్పుకుంటున్నారు. కానీ భరణి గారు గేమ్ పరంగా ఎక్కడ ఆడడు, సరిగ్గా గేమ్ ఆడడు అని చెప్పేసి నా ఉద్దేశము. సో సుమన్ శెట్టి గారు చాలా మంచి ఇంప్రూవ్ అయ్యారు, కొంచెం సానుభూతి సింపతి ఉన్నది, అతనికి గేమింగ్ అడ్వాంటేజ్ ఉంది, మంచిగా గేమ్ ఆడగలడు, మంచి సపోర్ట్ ఉంది ఆయనకి. కాబట్టి ఫోర్త్ పొజిషన్లో సుమన్ శెట్టి గారు వచ్చే అవకాశం 95% ఉంది.
యాక్చువల్‌గా టాప్ 5 మామ, ఐదవ పర్సన్. ఈ పర్సన్ గురించి చెప్పాలి అంటే మనం పీకలు పట్టుకోవాలి. లేకుంటే ఈ పర్సన్ గురించి చెప్పాలంటే మనము ఇంకేదో చేసుకోవాలి. సంజన గారు అయిపోవాలి, లేకుంటే మనము కళ్యాణ్ అయిపోవాలి. అంటే తిట్టించుకోవడం కోసం, పీకలు పట్టుకోవడం కోసం. అట్లాంటి కంటెస్టెంట్ గురించి చెప్తున్నాను. టాప్ 5 అంటే ఐదో పర్సన్‌లో ఉన్న పర్సన్ డెమోన్ పవన్ గాని రీతు. వీళ్ళిద్దరిని నేను 4, 5లో పెట్టొచ్చు. జనాలు కూడా 4, 5లో పెట్టొచ్చు. కానీ నేను ఇద్దరిని కలిపి 5లో ఎందుకు పెట్టినా అంటే ఈ ఇద్దరిలో ఒకరు సాక్రిఫైస్ చేయాలి. టాప్ 5కి వెళ్ళడం కోసం ఒకరు సాక్రిఫైస్ చేయాలి. ఆ ఒక్కరు ఎవరైతారు? ఎందుకంటే ఇక్కడ ఒకరి కోసం ఒకరు స్టాండ్ తీసుకుంటున్నారు కదా. రేపటి రోజున ఇద్దరికి టాప్ 5లో వెళ్ళేటప్పుడు ఐదవ స్థానం కోసం ఇద్దరు గొడవ పడాలి. ఆ ఐదవ స్థానంలో ఎవరు కొట్టుకోవాలనేది ఉండాలి. బిగ్ బాస్ ఇది ప్లాన్ చేయాలి ఖచ్చితంగా. స్క్రిప్ట్ అయినా పర్లేదు కానీ ఇది ప్లాన్ చేయాలి ఒకసారి. ఎందుకంటే అమ్మాయి కోసం వెళ్ళి పీక పట్టుకునేంత ప్రేమ నీ దగ్గర ఉంటే, అమ్మాయి కోసం నువ్వు కప్పుని త్యాగం చేసేంత ప్రేమ ఉందా లేదా? ఆ స్టాండ్ తీసుకుంటావా లేదా? పీక పట్టుకోవడం ఏముంది? పీక పట్టుకోవడం ఏముంది? హీరో అవుదామని చెప్పేసి అమ్మాయిల ముందు పీక పట్టుకుంటే అయిపోద్దా? నాకు అర్థం కాదు. హీరో అవ్వడం కోసం అమ్మాయిల ముందు పీకలు పట్టుకోవాలా? కళ్యాణ్ పాపం ఏం పాపం చేశాడు? డిఫెండ్ చేసుకున్నాడు. మధ్య అనవసరంగా రీతు వచ్చింది, అనవసరంగా అరిచింది, ఒర్రింది, కోపం వచ్చింది. కోపాన్ని మనిషి మీద చూపించలేదు కదా కళ్యాణ్. పక్కన టేబుల్ ఉంటే టేబుల్ కింద పడేసిండు, ఆ చైర్ ఉంటే. బట్ మనిషి మీది కూడా వెళ్ళలేదు. అక్కడ ఆ పాయింట్లో నిజంగా చెప్తున్నాను, కళ్యాణ్ది 0% తప్పు, డెమోన్ది 100 కాదు 1000% తప్పు, రీతుది 500% తప్పు. ఒకవేళ మీరు కళ్యాణ్ తప్పు ఉందంటే 100% కళ్యాణ్ తప్పు ఉందని ఎవరైనా పరిగణిస్తే నేను మాత్రం రీతుది 500 అని చెప్తాను, డెమోన్ పవన్ది 1000 అని చెప్తాను. మీరు చెప్పిన దానికి 10% 5% ఎక్కువే చెప్తాను. చెప్పుకుంటే కాదు, రియల్గా చూడండి, చూసి ఆ తర్వాత ట్రోల్ చేయండి. ట్రోలింగ్లో కూడా అమ్మాయిల పిచ్చోడై ఉండి రీతు డెమోన్ పవన్కి వెళ్ళి చూస్తుంది, కళ్యాణ్కి వెళ్ళి చూడడం లేదని అనవసరంగా గొడవ పెట్టుకుంటాడని చెప్పేసి అనవసరంగా ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో కూడా. అంత అవసరం లేదు. చూడండి గేమ్, చూడండి గేమ్ నచ్చిద్ది, కళ్యాణ్ గేమ్ అర్థమవుతుంది. అర్థం చేసుకున్నవాడికి మెచ్యూరిటీ ఉండాలి. ఈ వయసులో కూడా అంత మెచ్యూరిటీతో మాట్లాడుతున్న పర్సన్ ఒకసారి ఒకసారి అర్థం చేసుకోండి అది. సో సంజన గారితో కూడా రీతు గొడవ పడ్డది. ఇక్కడ కూడా నాకు అనిపించింది సంజన గారి తప్పేం లేదు, రీతు చేస్తున్న పని మీదనే చెప్పింది సంజన గారు, కళ్యాణ్ తోటి అట్లా ఇట్లా తిరుగుతున్నావు అది అని చెప్పింది. సో నాకు అది కూడా పెద్ద డెమోన్ పవన్ తోటి అట్లా తిరుగుతున్నావు అని చెప్పింది. సో నాకు అది కూడా పెద్ద పాయింటే అనిపించలేదు. సో ఓకే, అయితే ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారని చెప్పేసి మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఓకే, thank you మామ, బాయ్ అందరికీ.